Manam T V business personal promotions. For more information call us eight six double eight nine four six double seven eight.
మీ మనం టీవీలో వ్యాపార ప్రకటనల కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు. ఢిల్లీలో ధర్నా చేయడానికి తన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరినీ కూడా తీసుకుని ధర్నా చేస్తున్నారు ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, ధర్నా చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో ఇక్కడ మనం క్లియర్గా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తన పార్టీకి సంబంధించినటువంటి ఇక్కడ వినుకొండలో తన పార్టీకి సంబంధించిన ఇద్దరు కార్యకర్తలు, రషీదు హత్యకు గురయ్యాడు, జిలానీ హత్య చేశాడు. వీళ్ళు ఇద్దరూ కూడా కొన్ని సంవత్సరాల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఒక పార్టీలో ఉన్న రెండు వర్గాలు, వీళ్ళిద్దరూ గొడవాడుకుని గతంలో కూడా బైకులు తగలబెట్టిన పరిస్థితి మనం చూసాం. సో వర్గపోరుని రాజకీయం చేసే ప్రయత్నం జరిగింది ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, ఇది టీడీపీ చేయించినటువంటి హత్య, టీడీపీ హత్యా రాజకీయాలకు ఇది నిదర్శనం. కూటమి ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లో ఇలాంటి హత్యలు కొన్ని వందలు జరుగుతున్నాయి, ఎక్కడ ఎవరు పట్టించుకోవట్లేదు, అందుకోసమే నేను ధర్నా చేస్తా అంటారు. కానీ వాస్తవం ఏంటి, తన పార్టీలోనే ఉన్నటువంటి ఇద్దరు కార్యకర్తలు రెండు వర్గాలుగా విడిపోయి కొన్ని సంవత్సరాలుగా ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకున్న పరిస్థితి ఉంది. వినుకొండ వెళ్ళి అడిగితే ఎవరైనా తెలుస్తారు, అక్కడ పిఎస్లో నమోదైన గత కేసులు కూడా చెప్తారు. సో ఇక్కడ క్లియర్గా రెండు వర్గాల మధ్య జరిగినటువంటి దాడులు హత్యలుగానే చూడాల్సిన అవసరం ఉంది. కానీ సో దీన్ని వేరే ఒక పార్టీకి అండగట్టి హత్యా రాజకీయాలు చేసి ఉద్రిక్తతలు రాజేసే ప్రయత్నం తప్ప వేరేది ఏమీ లేదని చెప్పి చాలా స్పష్టంగా కళ్ళకు కనిపిస్తోంది. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి పోయి ధర్నా చేస్తున్నారండి. సో హత్య రాజకీయాల మీద హింస ప్రేరేపిస్తున్నారని చెప్పి అపాయింట్మెంట్ ఇస్తే ప్రధాని మోదీ గారిని, కేంద్ర మంత్రుల్ని, రాష్ట్రపతిని కూడా కలిసి ఇక్కడ రాష్ట్రపతి పాలన పెట్టాలి అని చెప్పి డిమాండ్ చేస్తారట. సో ఇక్కడ మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, సరే మీరు ప్రతిపక్ష అంటే ప్రతిపక్ష హోదా లేదనుకోండి, రాష్ట్రంలోనూ ఒక విపక్ష పార్టీగా ప్రభుత్వం మీద మీరు నిరసన తెలిపే హక్కు ఉంటుంది, ప్రశ్నించే హక్కు ఉంటుంది, ఢిల్లీ కాకపోతే ఎక్కడైనా చేసే ఆ స్వేచ్ఛ మీకు ఉంటుంది. కానీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి కీలక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరినీ, ఎమ్మెల్సీని ఇక్కడ అసెంబ్లీలో ఉండకుండా కీలకమైనటువంటి సమావేశాలు జరుగుతున్నటువంటి ఈ సందర్భంగా అసెంబ్లీలో పార్టిసిపేట్ చేయకుండా ఢిల్లీకి పోయి ఆయన ధర్నా చేస్తున్న పరిస్థితి. అసెంబ్లీకి డుమ్మా కొట్టి ధర్నా చేయాల్సిన పరిస్థితి ఏంది? మూడు రోజులు జరుగుతాయి ఇక్కడ, లేదంటే ఐదు రోజులు జరుగుతాయి సమావేశాలు, పార్టిసిపేట్ చేయాలి కదా, ప్రజల గొంతుకై మీరు వినిపించాలి కదా, ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఇలాంటి కీలక సందర్భంలో మీరు అసెంబ్లీ సమావేశాలకి ఉద్దేశపూర్వకంగా డుమ్మా కొట్టి మీకు రాష్ట్ర ప్రయోజనాలు అవసరం లేదు, ప్రజల సమస్యలు అవసరం లేదు, అసెంబ్లీలో నిలబడి ప్రజా గొంతుకై మీరు ప్రశ్నించాల్సిన అవసరం లేదని మీరు భావించారు.
నాకు రాష్ట్ర ప్రయోజనాలు అవసరం లేదు, ప్రజల అవసరాలు పట్టించుకోం మేము, మాకు కావాల్సింది రాజకీయమే. సో ప్రభుత్వం ప్రశ్నించడమే, రాజకీయం చేయటమే, సో రాజకీయ లబ్ధి మీకు అవసరం కాబట్టి కేవలం దాని మీద మీ దృష్టి ఉంది కాబట్టి అసెంబ్లీ సమావేశాలు అయితే నాకేంటి, అసెంబ్లీ సమావేశాల్లో మన పార్టీ మాట్లాడాల్సిన పరిస్థితి ఏంటి, ఇవేమీ మీరు పట్టించుకోకుండా మీ పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరినీ కూడా మీరు డుమ్మా కొట్టడం కాకుండా వాళ్ళందరినీ కూడా ఢిల్లీ తీసుకుపోయి ధర్నా చేస్తున్న పరిస్థితి ఉంది. అది కూడా ఈ ప్రభుత్వం హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తుంది. ఈ కూటమిలో ఉన్నటువంటి పార్టీలు హత్య చేస్తూ హత్యలు చేస్తున్నాయి, హింసను ప్రేరేపిస్తున్నాయని. సరే, ఈ హత్యా రాజకీయాల గురించి ఒకసారి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందండి. ఢిల్లీ వేదికగా ధర్నా చేస్తున్నారు కదా, ఈ ఢిల్లీ వేదికగా ధర్నాలో ఎవరు ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారని మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ అనంతబాబుని వెంట పెట్టుకుని మీరు ఢిల్లీ వెళ్ళారు. ఆయన ఏం చేశారండి గతంలో? మీరు అధికారంలో ఉన్నప్పుడు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు ఏం చేశారండి? డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఆయన అత్యంత దారుణంగా హత్య చేసి డోర్ డెలివరీ చేశారు. అలాంటి వ్యక్తిని పక్కన పెట్టుకుని ఈ ప్రభుత్వం హత్య రాజకీయాలు చేస్తుందని చెప్తున్నారు. ఇంకొకటి, అవినాష్ రెడ్డి మీ బ్రదరు చిన్న పిల్లోడు అంటారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, అమాయకుడు అంటారు కదా, అతని కెరీర్ని బదనాం చేయాలని, అతన్ని రాజకీయ ఎదుగుదల లేకుండా చేయాలని కుట్ర పన్నుతున్నారని చెప్పేసి మీరు అంటూ ఉన్నారే. మన ఎన్నికల ప్రచార సభల్లో అదే అన్నారు కదా. మీ బాబాయి హత్య కేసులో కీలక నిందితుడిగా ఉన్నారు. సిబిఐ ఆయన మీద కేసు నమోదు చేసిన విషయం మనకు తెలిసిందే. సో అలాంటి చిన్న పిల్లోడిని, అలాంటి హత్యకు కారణమైనటువంటి వ్యక్తిని వెంట పెట్టుకుని మీరు ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు. హత్యా రాజకీయాల్ని ప్రోత్సహించేది మీరు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి వ్యక్తుల్ని మీరు ఢిల్లీకి తీసుకెళ్ళిపోయి అలాంటి వ్యక్తులకి మీరు అండగా నిలబడుతున్నారు, ఆసరగా నిలబడుతున్నారు, అలాంటి వ్యక్తుల్ని రాజకీయంగా ప్రోత్సహిస్తున్నారు మీరు. సో రాజకీయ హత్యలకు సంబంధించి మీరు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయని చెప్పి సో మీ ప్రత్యర్థులు విమర్శలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది చాలా సీరియస్ విషయంగా పరిగణనలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. సో నిన్న షర్మిల గారే మాట్లాడారు. షర్మిల గారు ఏమంటున్నారు? హత్యా రాజకీయాలు గతంలో చేసింది ఎవరు? సో బాబాయి హత్య జరిగినప్పుడు అప్పుడు ఎందుకు చేయలేదు మీరు ఢిల్లీలో ధర్నా? బాబాయిని దారుణంగా చంపేసినప్పుడు ఆ కేసుని ఏదో రకంగా మసిబూసి మారేడుకాయ చేసి ఇక్కడ ఏమీ జరగలేదు, మీరు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి బ్యానర్లు మీ పత్రికల్లో వేయించుకున్నారు కదా, కేసుని ఏదో రకంగా ప్రజల మీద నెట్టేయాలని కుట్ర చేసింది మీరు కదా. ఇవి నేనన్న మాటలు కాదండి, సాక్షాత్తు మీ చెల్లెలు షర్మిల గారు మాట్లాడిన మాటలే. గతంలో హత్యా రాజకీయాలు చేసింది మీరు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ స్వయాన మీ సొంత చెల్లెలు షర్మిలమ్మ అన్న మాటలు ఇవి. సో శత్రువులు ఎక్కడా ఉండరండి, ఏదో సినిమాలు అన్నట్టు మన ఇంట్లోనే ఉంటారు, మన చెల్లెళ్ళ రూపంలోనూ మన అక్కల రూపంలోనూ మన బంధువుల రూపంలోనే ఉంటారని చెప్పి ఏదో సినిమా డైలాగ్ ఉంది కదా, అదే కనిపిస్తుంది. షర్మిల గారు చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు వీటికి సమాధానం చెప్పు, ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు కదా, మీరు ఏ రోజైనా సరే ప్రత్యేక హోదా కావాలని చెప్పి ధర్నా చేశారా? విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పి ఏ రోజైనా ధర్నా చేశారా? రాష్ట్ర ఇక్కడ ప్రయోజనాలు కాపాడే విషయంలో, కేంద్రం నుంచి నిధులు రాబట్టే విషయంలో మీరు ఏ రోజైనా రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడారా? రాష్ట్ర ప్రయోజనాల కోసం ధర్నా చేశారా? రాష్ట్ర ప్రయోజనాల కోసం నిరసన తెలియజేశారా? ఇంత అన్యాయం జరిగినప్పుడు సో ప్రజలందరూ కూడా ఇవాళ ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలతో ధర్నా చేస్తుంటే సో నవ్వుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నీ తీరు ఇంకా మార్చుకో, హత్యా రాజకీయాలు చేసింది నువ్వు, హత్యను ప్రో హత్యల్ని ప్రోత్సహించింది నువ్వు, హత్యలు చేసిన వాళ్ళని వెనకేసుకొచ్చి వాళ్ళ రాజకీయంగా ఇంకా అండదండలు అందిస్తున్నది నువ్వు. సో ఇలాంటి విషయాలన్నీ మన కళ్ళ ముందు కనిపిస్తుంటే అందరూ కూడా సో ఇప్పుడు ధర్నా చేస్తుంటే నవ్వుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇవాళ ఒక కీలక సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారేమో ఢిల్లీలో ధర్నాలు చేస్తూ ఈ ప్రభుత్వం హత్యలు ప్రోత్సహిస్తుంది అంటున్నారు. కానీ జరుగుతున్న వాస్తవం ఏంటి? గతంలో జరిగిన విధ్వంస పాలన మరిచిపోయే విధంగా గతంలో జరిగిన విధ్వంసాన్ని ఎంతో కొంత సో ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? రాష్ట్రాన్ని గాడిని పెట్టే ప్రయత్నం చేస్తుంది, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నిలిపే ప్రయత్నం చేస్తుంది. విధ్వంసం వర్సెస్ అభివృద్ధి, ఇది ప్రస్తుతం కనిపిస్తుంది. గత ఐదు సంవత్సరాల విధ్వంసం ఇప్పుడు అభివృద్ధికి వడివడిగా అడుగులు పడుతున్నాయి. సో లేటెస్ట్గా మనకి ఏం కనిపిస్తుంది? నిర్మలా సీతారామన్ గారు నిన్న చాలా స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం, రాజధాని అభి అభివృద్ధికి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చారు, ఇంకా పోలవరాన్ని త్వరగా పూర్తి చేస్తాం, వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ ఇస్తాం. సో ఇలాంటి మాటలు గతంలో ఎక్కడన్నా వినిపించాయండి? ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని నేను అడుగుతున్నాను. సో ఈ రకమైనటువంటి నిధుల వరద వరాల జల్లు గతంలో కనిపించిందో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? రాజధానిని పూర్తిగా నేలమట్టం చేశారు, మూడు రాజధానులు మూడు ముక్కలాట చేశారు. కానీ ఎక్కడా కూడా సరే ఆ మూడు రాజధానులకు సంబంధించి ఏదైనా ముందుకు పడిందంటే అది లేదు. అభివృద్ధి పూర్తిగా అటకెక్కింది, ఉన్న పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోయాయి, ఉద్యోగాలు లేవు, అంధకార ఆంధ్రప్రదేశ్ అయిపోయింది కదా గత ఐదు సంవత్సరాల కాలంలో. ఇప్పుడే కొద్దిగా వడివడిగా అభివృద్ధి ముందుకు పడుతుంది కదా. నిన్న అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ మాట్లాడిన మాటలు మనం చాలా సంతోషం. అభివృద్ధి ఇప్పుడు ప్రారంభమైంది. ఈ ఐదు సంవత్సరాల పాలనలో, ఈ కూటమి ప్రభుత్వం పాలనలో కేంద్రం నుంచి ఈ సాయం ఇలాగే కొనసాగాలి, అభివృద్ధి సో అద్భుతంగా జరగాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం నిరంతరం ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి చాలా చాలా మంచి పాజిటివ్ సైన్స్ అనేవి నిన్న మనకు వచ్చాయి. ఒకవైపు అభివృద్ధికి సంబంధించి ఇలాంటి ప్రకటనలు చూస్తున్నాం, మరోవైపు హత్యా రాజకీయాల కోసం ధర్నాలు చేయటం, రా నాకు రాజకీయ ప్రయోజనాలే ముఖ్యం, రాజకీయ లబ్ధి మాత్రమే ముఖ్యం అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క కనిపిస్తున్నారు, కూటమి అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతున్న విషయం ఒక పక్క కనిపిస్తుంది. సో ఈ తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రజలందరూ కూడా చాలా స్పష్టంగా అబ్జర్వ్ చేస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు తన తీరు ఇప్పటికీ మారలేదు, ఇంకా ఈ విధంగా లేనిపోని ఆరోపణలు విమర్శలు చేసి తన రాజకీయ భవిష్యత్తును మరింత అంధకారంలో నెట్టేసుకోవటం తప్ప తన తీరు మార్చుకోకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఆయనకి ఏమాత్రం ఉపయోగం ఉండదు అని చెప్పి చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. సో చూద్దాం ఈ ధర్నా ద్వారా ప్రజలకు ఎలాంటి సందేశం ఇస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వేదికగా ఏం మాట్లాడతారో కూడా చూద్దాం.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.